ఇరగదీశావు బాబు, నువ్వు టూ మచ్, నీ ఎత్తుగడకి జగన్ ముఠా చిత్తు చిత్తు అని చంద్రబాబు భుజం ఆయనే చరుచుకోవాల్సిన సమయం ఇది. ఆంధ్ర రాష్ట్రంలో గిర్రును తిరుగుతున్న ఫ్యాన్ ఆగిపోవాలంటే ఢిల్లీ వెళ్లి స్విచ్ నొక్కాలని సారుకి తెలుసు. ఢిల్లీలో కాళ్లబేరం ఫలించిందనే అనుకున్నా. అసలు సమస్య అక్కడే ఉంది. జగన్ పళ్ళు ఊడగొట్టడానికి అందరినీ కూడగట్టగానే సరిపోదు, ఇప్పుడిక పంచాలి. సీట్ల పంపకం అనే అతిపెద్ద గొడవకి తెరలేస్తుంది ఇప్పుడు. పవన్ కెన్ని, బీజేపీ కెన్ని, మరి షర్మిలో ఓయమ్మ 175 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయిగా అనిపిస్తుంది. 30 నుంచి 40 మధ్య అయితేనే కానీ కుదరదు అంటున్నాడు పవర్ స్టార్. కనీసం 10-15 సీట్లు లేకపోతే ఎలా అనేది బీజేపీ వాదన. అన్నని అనరాని మాటలన్న ఓవర్ యాక్షన్ షర్మిలకి ముచ్చటగా 3 సీట్లైనా లోపాయికారిగా ఇవ్వాలా వద్దా? ఇది అసలు సిసలు గొడవ. చంద్రబాబు సొంత తెలివితో చేతులారా తవ్వుకున్న గొయ్యి చిన్నదేమీ కాదు. చీము నెత్తుర్లాగా డబ్బు కులము కలిసి ప్రవహించే దగుల్బాజీ రాజకీయాలు మనవి. 25 ఏళ్లు పరిపాలించి పాతుకుపోయి ఉన్న తెలుగుదేశం పార్టీకి రాష్ట్రమంతా కార్యకర్తలున్నారు, నాయకులున్నారు. కనుక 40కి పైగా సీట్లు పంపకాలకే పోతే ఆ 40 నియోజకవర్గాల్లో టికెట్లు ఆశిస్తున్న నాయకులు దారుణంగా హర్ట్ అవుతారు, తిడతారు, తిరగబడతారు, మరొక పార్టీలో చేరతారు. ఏళ్ల తరబడి పనిచేసినా చంద్రబాబు ద్రోహం చేశాడని అంటారు. ఈ రాజకీయ తలనొప్పికి ఏ అమృతాంజనమూ పనిచేయదు. కృష్ణా జిల్లా స్ట్రాంగ్ మెన్ కేశినేని నాని పట్టరాని కోపంతో బాబుని తిట్టి వైఎస్ఆర్సీపీలో చేరిపోయాడు. విజయవాడ నగరంలో కృష్ణా జిల్లాలో టీడీపీని తుడిచిపెడతానని శపథం చేశాడు. దీనికి రివర్స్ లో లావు రత్తయ్య కుమారుడు ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు వైసీపీ మీద కోపంతో తెలుగుదేశం వైపు జరిగాడు. అతనికి ఇప్పుడు టికెట్ ఇచ్చి తీరాలి. నాని గాని దేవరాయలు గాని వ్యాపార సామ్రాజ్యాలతో వేల కోట్లతో పులిసిపోయి ఉన్నారు. వాళ్ళని కాదండం ఏ నాయకుడి వల్ల కాదు. ఇలాంటి గండభేరుండ పక్షులు పార్టీల మీద వాలినప్పుడు చిన్న పిట్టలు పావురాలు చెల్లా చెదరైపోతాయి. పార్టీలు కోట్లు ఉన్న వాళ్ళు బూట్లు నాకుతున్నాయని బాధపడతారు. అదంతా అసమ్మతి చిచ్చుగా మారుతుంది. ఒక రకంగా చూస్తే తలెత్తుకుని సింగిల్ గా వస్తున్న జగన్ కి ఇది మంచి అవకాశం. 4 పడవల మీద కాళ్లేసి నాటకాలు ఆడుతున్న చంద్రబాబుకి ప్రాణ సంకటం. పవన్ కళ్యాణ్ ఒకవేళ రాజీ పడినా కాపులు ఊరుకోరు. 20% పైగా ఓట్లు కాపులకు ఉంటే 20 సీట్లకే మమ్మల్ని అమ్మేస్తావా అని నిలదీస్తారు. చంద్రబాబు అంతు చూస్తారు. ఏకఛత్రాధిపత్యంతో కేంద్రంలో విర్రవీగుతున్న బీజేపీకి 5-6 సీట్లు ఇస్తా అంటే వాళ్ళు పీక కోస్తారు. నువ్వు చెప్పినట్టుగా అన్నని మిగతా వాళ్ళని చచ్చేటు తిట్టాను, 2 సీట్లేనా బాబు అని షర్మిల అలగొచ్చు. రాయలసీమలో ఎలాగో వైసీపీ గాలి వీస్తోంది గనక కోస్తా ఉత్తరాంధ్ర 2 కత్తులై చంద్రబాబు నెత్తి మీద వేలాడుతున్నాయి. పెను తుఫానుగా మారుతున్న ఈ రాజకీయ వాయుగుండం అల్లకల్లోలంగా ఉన్న విశాఖ సముద్ర తీరం మీదుగా త్వరలోనే తెలుగుదేశాన్ని తాకుతుంది. ఈ రాజకీయ దురాగ్రహ కెరటాల దెబ్బకి ఎన్ని చెట్లు కూలిపోతాయో, ఎందరు నాయకుల ఇళ్లు కొట్టుకుపోతాయో, అనాథులుగా మిగిలిపోతున్న చంద్రబాబు, లోకేష్ బాబుకి గడ్డిపోచలు మాత్రమే మిగులుతాయేమో. కత్తులు బండబారిపోవడం సహజం. చంద్ర'ప్రదేశ్ కలమరి ఎన్నికలకు ముందే చెదిరిపోతుందా?